ఎందుకు గెలిపించారు మమ్మల్ని? మేము ఏదో అభివృద్ధి చేస్తాము, వాళ్ళకి ఉపయోగపడతాము అనేది మీరు అందరు ఆశతో మమ్మల్ని గెలిపించారు. ఇవాళ అభివృద్ధి చేసే కార్యక్రమాల్లో మేము ముందుకు పోవాలి తప్పితే రాజకీయాలు చేసుకుంటా కూర్చుంటే మన పనులు ముందుకు చేయలేం. పాత రాజకీయాలు అయిపోయాయి, జరుగుతూ ఉన్నాయి, అదే రకంగా మనం చేసుకుంటూ వచ్చాం, కాదనట్లేదు. ఇంకా కొంచెము మనము ఈ మనం ఇప్పుడు ట్వంటీ ఇరవై ఇరవై ఐదులో ఉన్నాం. ఇంకా కూడా మనం చిన్న చిన్న ఈ చిన్న చిన్న రాజకీయాలు చేసుకుంటా వెనకాల ప్రతి ఒక్కరిని లాక్కోవడం. నేను ఇప్పుడు తొమ్మిది నెలలు పది నెలల నుంచి చూస్తూ ఉన్నా, ఎక్కడ చూసినా చిల్లర రాజకీయాలు చేస్తున్నారు. పెద్ద రా పెద్దరికము, పెద్దగా పెద్దత్వము, పెద్దగా పనిచేసే కా పని ఎక్కడ కానీ కనపడట్లేదు. రాజకీయాల్లో విలువలు రావాలని మేము అందరము రాజకీయాల్లోకి వచ్చాం. ఇవాళ రాజకీయాలు అంటే అందరికీ ఒక చిన్న చూపు. ఆ చిన్న చూపు ఎవరు చేసుకున్నాం? మనం రాజకీయ నాయకులు చేసుకున్నాం. పెద్దలకి, అలాగే ఎమ్మెల్యే గారు రోషన్ గారికి, వేదిక మీద ఉండే అందరూ పెద్దలకి, ఎందుకంటే చాలామంది ఉన్నారు, అందరినీ కలిపి పెద్దవాళ్ళందరికీ, అలాగే ఇక్కడికి వచ్చిన చింతలపూడి, జంగారెడ్డిగూడెం, అలాగే పోలవరం చుట్టుపక్కల నుంచి వచ్చిన గ్రామం అందరికీ కూడా నేను డైరెక్ట్గా సీఎం ప్రోగ్రాం నుంచి ఇక్కడికి వస్తున్నాను. ఇవాళ జ్యోతిరావు పూలే గారి ఇవాళ జరుపుకోవడం, జయంతి జరుపుకోవడం, ఎందుకంటే నూట తొంభై ఏళ్ళు వెనకాల అతన్ని కూడా ఇవాళ మనం గుర్తు చేసుకుంది, ఆయనని ముందు తీసుకొని వెళ్తున్నాము, ఆయనని రిమెంబర్ చేసుకుంటున్నామంటే అది పెద్ద సంగతి. ఎందుకంటే ఇవాళ మనం అందరం ఇలాగా బతుకుతున్నామంటే వాళ్ళందరూ చేసిన సాక్రిఫైజేషన్, వాళ్ళు చేసిన ఇవన్నీ కూడా కలిపి మనం ఇవాళ ఇలా ఉంటున్నాం. ఇవాళ మీరు ఇవాళ మీరు అన్నట్లు, ఇవాళ శేషు మాట్లాడినట్లు జ్యోతిరావు పూలే గారి గురించి అన్నీ కూడా మీకు చెప్పారు. మళ్ళీ నేను చెప్పడము, మళ్ళీ మీరు వినడము ఇవన్నీ కాకుండా నేను అనుకోవడం ఏంటంటే బీసీలు అందరు కూడా, అలాగే ఎవరైనా కానీ ఎస్సీ ఎస్టీలు అందరు కూడా మేజర్గా చేయాల్సింది ఏంటంటే వాళ్ళ పిల్లోళ్ళని చదివించుకోవడం, అలాగే ఆర్థికంగా ఎదగడం ఎంతైనా అవసరం ఉంది. ఇవాళ మీకు ఒకటే ఎగ్జాంపుల్గా నేను చెప్తా. ఇవాళ నేను చదువుకున్నాను, రోషన్ గారు చదువుకున్నారు. ఇవాళ రోషన్ గారు చదువుకో ఉన్నారు, ఆర్థికంగా బలంగా ఉన్నారు, ఆయన కూడా ఇవాళ ఎమ్మెల్యేగా రావడం జరిగింది. ఇవాళ నేను చదువుకున్నాం, అలాగే ఆర్థికంగా బలంగా ఉన్నాం కాబట్టి ఇవాళ మేము కూడా రాజకీయాల్లో రావడం జరిగింది. ఇవాళ ఆర్థికంగా ఎదగాలి, అలాగే రాజకీయంగా కూడా ఎదగాలంటే అది ఒక విద్యతోనే సాధ్యం అనేది మీ అందరికీ తెలుపుతున్నాం.
ఎందుకంటే ఇప్పుడు పాఠాలు కానీ రాజకీయమే జీవితం అయిపోకూడదు. ఇవాళ మీకు మళ్ళీ చెప్తున్నాం, నేను ఇవాళ తొమ్మిది నెలలు ఎక్స్పీరియన్స్తో గెలిచినప్పటి నుంచి పనిచేస్తున్నాం. ఇవాళ ఎమ్మెల్యేలు ఉన్నారు, ప్రతి నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ఉన్నారు, అలాగే ఎంపీ కూడా ఉన్నారు. ఎమ్మెల్యేలకి ఎంపీలకి తగాదాలు పెట్టే కార్యక్రమం పెద్ద ఎత్తున చేస్తున్నారు. మేము మళ్ళీ అందరికీ చెప్తున్నాం, మేము మళ్ళీ అందరికీ చెప్తున్నాం, ఎమ్మెల్యేలు ఎంపీలు కలిసే పని చేస్తామని కూడా మళ్ళీ అందరికీ చెప్తున్నాం. మేము అందరికీ చెప్తున్నాం. ఇవాళ మేము గెలిచాం, పనులు చేయాలి. ఇవాళ రోడ్లు అడుగుతున్నారు, కంపల్సరీ రోడ్లు చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది, కంపల్సరీ రోడ్లు చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ జంగారెడ్డిగూడెం టు ఏలూరు రోడ్డు గురించి నేను చాలాసార్లు మాట్లాడున్నా. ఇవాళ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు, చాలా సమస్య ఉంది డబ్బులు. ఎందుకంటే నేను మీకు అబద్ధం చెప్పేసి, నేనేదో మీకు అబద్ధాలు చెప్పేసి వెళ్ళిపోయి మళ్ళీ నేను మళ్ళీ మీకు నాలుగేళ్ళు అయిపోయినా మళ్ళీ ఓట్లు అడగడానికి రావాలి, నాకు అబద్ధం చెప్పడం.